వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నిర్మిస్తున్న మెడికల్ కళాశాల భవన నిర్మాణ పనులను తెలంగాణ రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ పరిశీలించారు.
భవన నిర్మాణ పనులు ఎప్పుడు పూర్తవుతాయని ఇంజనీర్ను అడిగి తెలుసుకున్నారు. మరో 2 నెలల్లో నిర్మాణ పనులు పూర్తవుతాయని, ఇక్కడే కొడంగల్కు కేటాయించిన మెడికల్ కళాశాల తరగతులను కొనసాగించనున్నట్లు ఆయన తెలిపారు. నర్సింగ్ కళాశాల కోసం నిధులను తెచ్చి నిర్మిస్తున్న భవనాన్ని కొడంగల్కు చెందిన మెడికల్ కళాశాలకు కేటాయించడం విశేషం.